అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to my channel Swathi Chethi Vanta. ఈరోజు మన వీడియోలో చికెన్ దమ్ బిర్యానీని ప్రిపేర్ చేశానండి. ఇంట్లో మనం రెగ్యులర్గా వాడే సోనా మైసూర్ బియ్యంతోనే చికెన్ దమ్ బిర్యానీని ప్రిపేర్ చేశాను. చాలా బాగా వచ్చిందండి, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఎలా చేశానో ఈ వీడియోలో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారంటే మీరు కూడా సూపర్ అంటే సూపర్గా ఈ బిర్యానీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేశానో చూసేయండి. ఇక్కడ నేను కేజీన్నర చికెన్ తీసుకున్నానండి. తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసాను. ఉప్పు వేసి శుభ్రంగా కడిగేసుకుంటే నీచు వాసన రాకుండా ఉంటుంది. చికెన్ బిర్యానీకి ఎప్పుడైనా లావు పీసెస్గా ఉండేటట్లు కట్ చేయించుకోవాలి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక కప్పు పెరుగు, ఒక పది పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా పేస్ట్ చేసి వేయండి. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ వరకు జీరా పౌడర్, హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, రెండు టేబుల్ స్పూన్ల వరకు బిర్యానీ మసాలా, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే కొద్దిగా కొత్తిమీర, పుదీనా, ఒక చెక్క నిమ్మరసం పిండేసుకోండి. పిండేసుకొని బ్రౌన్ ఆనియన్స్ని మంచిగా ఫ్రై చేసుకొని అవి వేసుకున్నామంటే గ్రేవీ బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే బ్రౌన్ ఆనియన్స్. మనం బిర్యానీ అంటే ముందే ఫ్రై చేసి పెట్టుకుంటాం కదా, అలాగే అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం తీసుకోండి. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల వరకు కారము, రెండు టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ తీసుకున్నాను. మనం కర్రీ ఉడికేటప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు. ఇక్కడ పసుపు, ఆయిల్ మర్చిపోయానండి, ఇప్పుడు వేసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఆయిల్ వేసుకోండి. మనం బ్రౌన్ ఆనియన్స్ని వేయించి పెట్టుకున్న ఆయిల్ ఉంటుంది కదా, అది వేసుకోండి. కొద్దిగా అంటే ఒక ఆరు ఏడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. కేజీన్నర చికెన్కి ఎంత ఆయిల్ పడుతుందో మనకు అర్థమైపోతుందండి. ఇక్కడ నేను ఒక వంద గ్రాముల వరకు ఆయిల్ వేసాను. ఇలా వేసి మంచిగా కలిపేసి ఒక పావు గంట ఇరవై నిమిషాల వరకు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నామంటే చికెన్ ముక్కలకి మంచిగా పడుతుంది. ఇలా ఇరవై నిమిషాల తర్వాత పొయ్యి మీద ఏ గిన్నెలో మనం బిర్యానీ చేస్తామో ఆ గిన్నె పొయ్యి మీద పెట్టేసుకొని ఇరవై నిమిషాల తర్వాత ఈ చికెన్ మొత్తం అందులో వేసేసుకోండి. నేను ఇరవై నిమిషాల వరకు ఉంచానండి. ఇంకా ఎక్కువసేపు ఉంచినా ముక్కకి ఉప్పు కారం మంచిగా పడుతుంది. ఇలా వేసుకొని మూత పెట్టేసి చికెన్ కొద్దిగా వేడైన తర్వాత కలిపేయండి. చికెన్ కొద్దిగా వేడైన తర్వాత కలిపేసి మంటని హై ఫ్లేమ్లో ఉంచి చికెన్ని ఒక ఎనభై శాతం ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఒక ఎనభై శాతం వరకు మనము చికెన్ని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల ఉప్పు కారం మంచిగా ముక్కకి పట్టేసి జ్యూసీగా వస్తుందండి. ఇలా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ చికెన్ని ఉడికించుకోవాలి. మంచిగా మనకి వాటర్ వస్తూ ఉంటాయి. చికెన్ కూడా జ్యూసీగా చాలా బాగుంటుంది పీసు. ఇలా మంచిగా ఉడికించుకోవాలి. ఈ టైంలో మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకున్నారంటే మనకి ఎనభై శాతం చికెన్ ఉడికిపోతుందండి. ఇలా మరొకసారి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకోండి.
ఇలా ఉడకడానికి ఒక ముప్పై నిమిషాల వరకు టైం పట్టిందండి. ఇలా ఐదు నిమిషాల తర్వాత చూస్తే ఎనభై శాతం చికెన్ ఉడికిపోయింది. ఇలా ఒక్కసారి కలిపేసుకొని ఈ చికెన్ని పక్కన పెట్టేసి మనం రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. ఎనభై శాతం ఉడికిన చికెన్లో రైస్ ఉడికించి వేసుకుందాం. పొయ్యి మీద ఎక్కువ క్వాంటిటీలో వాటర్ పెట్టేసుకొని ఓల్ గరం మసాలాలు మొత్తం ఒకటి రెండు వేసుకోండి. మనం బగారా అన్నానికి వేసుకుంటాం కదా, అలా ఓల్ గరం మసాలాలు మొత్తం వేసుకోండి. సాల్ట్ కూడా వేసుకోండి. అసలు సాల్ట్ మర్చిపోవద్దండి, రైస్ మళ్ళీ చప్పగా వస్తుంది. సాల్ట్ కూడా వేసుకొని కొద్దిగా కొత్తిమీర, పుదీనా, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ వాటర్ బాగా మరిగించుకోండి. ఒక పది నిమిషాల వరకు వాటర్ రోలింగ్ బాయిల్ అయినంత వరకు మరిగించుకున్న తర్వాత రైస్ని వేసుకోండి. కేజీన్నర చికెన్కి నేను కేజీ రైస్ తీసుకున్నానండి. చికెన్ ఎంత ఉంటే రైస్ కూడా అంతే ఉంటే బాగుంటుంది. ఇలా రైస్ నానబెట్టుకొని వేసుకోండి. వేసుకొని రైస్ని కూడా ఒక సెవెంటీ పర్సెంట్ వరకు రైస్ని ఉడికించుకోవాలి. మనం రైస్ని రోజు తినేదాన్ని తెలుస్తూ ఉంటుంది కదా అండి. ఒక్కొక్కసారి పాత బియ్యం అయితే లేట్ అవుతుంది, కొత్త బియ్యం అయితే త్వరగా ఉడుకుతుంది. అందుకని మనం రైస్ని చెక్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఎయిటీ పర్సెంట్ ఉడికించుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న చికెన్లోకి ఇలా రైస్ని మొత్తం వేసేసుకొని దానిపైన బ్రౌన్ ఆనియన్స్, అలాగే కొత్తిమీర, పుదీనా, కొద్దిగా నేను పాలల్లో కుంకుమ పువ్వు నానబెట్టి వేశాను. ఆ పాలు అలాగే ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. నెయ్యి లేదని చెప్పేసి వేయట్లేదు, మీ దగ్గర నెయ్యి ఉంటే వేసుకోండి, బాగుంటుంది. ఒక చెక్క నిమ్మరసం వేసుకొని ఇలా సిల్వర్ పేపర్తో ఫిల్ చేయండి. మీ దగ్గర సిల్వర్ పేపర్ లేకపోతే పిండిని కూడా కలిపి ఇలా పెట్టేయొచ్చండి, లేదంటే బరువు పెట్టినా సరిపోతుంది. ఇలా అన్నీ వేసుకొని మూత పెట్టేసి పొయ్యి మీద ఒక ఐరన్ ప్యాన్ పెట్టుకొని అది వేడయ్యాక ఈ గిన్నె పెట్టేసి ఒక ఇరవై నిమిషాల వరకు దమ్ముకు పెట్టుకోండి. ఇరవై నిమిషాలు అయితే సరిపోతుందండి. ఇరవై నిమిషాల తర్వాత చూస్తే చక్కగా మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. ఇరవై నిమిషాల తర్వాత ఒక పది నిమిషాలు ఆగండి, స్టవ్ ఆఫ్ చేసి పది నిమిషాల తర్వాత ఓపెన్ చేస్తే టేస్టీ టేస్టీగా బిర్యానీ రెడీ అయిపోయినట్టే. చూస్తుంటే అర్థమైపోతుంది కదా, చాలా బాగా వచ్చిందండి బిర్యానీ. ఒక్కసారి ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. కొత్తగా చేసేవాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా ఒక్కసారి ట్రై చేసి మళ్ళీ మీకు ఎలా కుదిరిందన్నది నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి మరిన్ని ఈజీ టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.